Hi hello welcome back to Sumanth Mamidala YouTube channel. గురువుగారు శ్రీ suresh athmaram maharaj Ramadasi గారి ఆధ్వర్యంలో kondagattu giripradkshina ప్రారంభం చేయడం జరిగింది. ఆ giripradkshina నేడు 27 గిరి ప్రదక్షిణలు పూర్తి చేసుకుని ఈ రోజు 28 గిరి ప్రదక్షిణలో భక్తులు రికార్డు స్థాయిలో పాల్గొనడం జరిగింది. దాదాపు 6000 పైచిలుకు భక్తులు పాల్గొనడం జరిగింది. రానున్న రోజులలో ఈ గిరి ప్రదక్షిణలో లక్షలాది భక్తులు పాల్గొనబోతున్నారు. దారి మధ్యలో భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు దాతలు వితరణ చేయడం జరిగింది.
అక్కడి నుంచే గురువు గారికి నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవో భవ. మనం తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేసాం. ఈ భూమాతకి మనం చాలా రుణపడి ఉన్నాం. ఇప్పుడు అందరూ దగ్గర దగ్గరగా ఉన్నారు, వంగే అవకాశం లేదు, కానీ నమస్కారం చేసుకోండి భూమాతకి. పృథ్వీ త్వయా ధృతా లోకా దేవీ త్వం విష్ణాధృతా త్వం చ ధారే మాం దేవి పవిత్రం కురు చాసనం. ఒకసారి మనం అందరం కూడా వినాయక స్మరణ చేద్దాం. అందరూ చెప్పండి వక్రతుండ. చాలా మంది భక్తులు ఉన్నారు, గట్టిగా సౌండ్ రావాలి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. బలో విఘ్నేశ్వర భగవాన్ కీ. తల్లికి తండ్రికి గురుగారికి వినాయకునికి నమస్కారం చేసేసాం. విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కేవలం ఈరోజు జరిగే giripradkshina గురించే కాకుండా మీరందరూ భవిష్యత్తులో మీ ఇంట్లో ఏ మంచి పని చేసినా, అది వ్యాపారంలో అయినా సరే విఘ్నాలు ఉండకూడదని నేను కూడా మనస్ఫూర్తిగా వినాయకుడిని ప్రార్థిస్తున్నాను. బలో గణపతి భగవాన్కి, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి భగవాన్కి, లక్ష్మీ గణపతి భగవాన్కి. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి గురువు సూర్య భగవానుడు అదిగో కనబడతా ఉన్నాడు ఎదురుగా. అందరూ సూర్యుని శ్లోకం చెప్పండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. బోలో సూర్య భగవాన్కి. సూర్య నమస్కారం చేసేసాం. మరి ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు, శివుని స్వరూపం. శివుడే సాక్షాత్తుగా రాముడికి సహకరించడానికి ఆంజనేయ స్వామిలాగా అవతారం తీసుకున్నారు. కాబట్టి ఒక శివుని శ్లోకం కూడా అందరూ చెప్పండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః.
బోలో శంకర భగవాన్ కీ. శివుణ్ణి శ్లోకం చేశాం. మరి ఆదిపరాశక్తి అంటాం, శక్తి స్వరూపిణి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు కూడా చాలామంది వచ్చున్నారు. వాళ్ళందరి సౌభాగ్యం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరూ శ్లోకం చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబా విశ్వపాలిని మాతా కీ. మరి ఒక్కొక్క క్షణం కూడా మరవని పేరు రామనామం. ఒక్కసారి రాముడు శ్లోకం చెప్పేసి ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పి మనం ఈ giripradakshina ప్రారంభం చేసుకుందాం. రాముడు శ్లోకం గట్టిగా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఇప్పుడు ఆంజనేయ స్వామిని చిరంజీవి అంటారు కదా. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమానుశ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరజీవినః. అలాంటి చిరంజీవి ఆంజనేయ స్వామిని ఒక్కసారి అందరూ కూడా మనస్ఫూర్తిగా శ్లోకం చెప్పండి. ఆయన్నే బలం ఇచ్చేది మనకి. ఇంత giripradakshina దాదాపు 29వ giripradakshina ఇది. ఎంత అద్భుతం. కాబట్టి అలాంటి ఆంజనేయ స్వామి శ్లోకం అండి. ఆయన అనుగ్రహం లేకపోతే మనం నడవమండి. ఇంతమంది మీకు కలవం కూడా. ఇంతమందిని కలుస్తున్నామంటే దండలో దారంలాగా ఆయన మనలో కలిసిపోయి ఉన్నాడు. మనలందరినీ ప్రేరణ కలగజేస్తున్నాడు. పదంది. లేదంటే మిమ్మల్ని అందరినీ ఎవరైనా పని కట్టుకుని పిలిచారా అండి? సమాచార సేకరణ ఉంది అంతవరకే. మీరంతా వచ్చారంటే అది ఖచ్చితంగా ఇదిగో మా ఆంజనేయ స్వామి అనుగ్రహం. ఈ ఆంజనేయ స్వామిని మా సీనయ్య అలాగే ఆదిరెడ్డి గారు తర్వాత ఇక్కడ ఉన్న భక్త బృందం అంతా కలిసి ఒక మంచి దేవాలయం కట్టి లోపల కూర్చోబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. గట్టిగా ఒకసారి చప్పట్లు ఈ మాట మీద. చాలా త్వరగా ఈ ఆంజనేయ స్వామికి దేవాలయ నిర్మాణం జరగాలంతే. గట్టిగా మళ్ళీ ఒకసారి చప్పట్లు. ఇప్పుడు ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. బజరంగబలి హనుమాన్ కీ. చివరగా శని శ్లోకం ఒకటి చెప్దాం. ఎందుకంటే మనం శనీశ్వరునికి భయపడతాం. శని పట్టుకున్నాడు రా బాబు అనుకుంటాం, ఒక్క పని జరగట్లేదని బాధపడతాం. అందుకని ఆంజనేయ స్వామి సన్నిధిలో శనిని వేడుకుందాం. మన పనులకి, మంచి పనులకి అడ్డంకి లేకుండా ఉండాలి ఆయన. చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చర భగవానికి. మనం giripradkshina ప్రారంభం చేసే ముందు ఈ గిరిప్రదక్షిణకి ఎవరెవరు సహకరించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేద్దాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండే విధంగా ప్రార్థించుకుందాం. ఇక్కడ ఎవరెవరు వచ్చారో తల్లులు, పిల్లలు వాళ్ళందరికీ కూడా సహకుటుంబ సపరివార సమేతంగా అంజన్న అనుగ్రహం ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుతూ గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఈరోజు ఇది 2025 మే నెలలో ఈరోజు 12వ తేదీ సోమవారం అండి. ఈ సోమవారం పూట మనం జగిత్యాల జిల్లా kondagattu దగ్గర ఉన్నాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత kondagattu giripradkshina ప్రారంభం చేసే భాగ్యం, అనుగ్రహం మాకు లభించింది. మా పూర్వజన్మ సుకృతం అది. అలాంటి giripradkshina ఇప్పుడు కొన్ని వేల మందితో మనం ఈరోజు 29వ giripradkshina అండి. ఎంత ఆనందం అండి. మాకున్న పెద్ద అనుగ్రహం ఏంటంటే ఎక్కడ ఏ పున్నమకు కూడా చిన్నపాటి ఇబ్బంది కలగజేయకుండా ఆ అంజన మమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. ఇలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా అనుగ్రహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మనం giripradkshina ప్రారంభం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి. నేను పదే పదే చెప్పే విషయం ఒకటే, ఈ giripradkshina ఏ రాజకీయ వ్యవస్థకు సంబంధం లేదు, ఏ సంస్థకి ప్రత్యేకంగా సంబంధం లేదు. ఇది కేవలం భక్తి giripradkshina మాత్రమే ప్రతిసారి మనం చెప్తుంటాం. ఆ భక్తి మాత్రమే మనల్ని ఒకటి చేస్తుందండి, ఒకటిగా కలుపుతోంది. అందుకని ఇంతమంది రావడం, ఆ భక్తి లేకపోతే ఇంతమంది రావండి. కాబట్టి ఈ giripradkshina ఇంకెక్కువ సంఖ్యలో వచ్చే విధంగా మీరందరూ గట్టి ప్రయత్నం చేయాలి. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరుగుతోంది. మన భారతదేశం ఖచ్చితంగా గెలుస్తుంది, సమస్య లేదు. అలాగే మన వచ్చే తరం సుఖము శాంతితో ఉండాలి. వాళ్ళ యొక్క టెర్రరిజం మాటి మాటికి ఏదో రావడం, ఏదో చేసి వెళ్ళిపోవడం ఇది పద్ధతిగా లేదు. కాబట్టి అంజన్ ఎట్లా అయితే వెళ్ళి తన తోకకి నిప్పు పెడితే కాల్చి వచ్చాడో, అలా మన దేశ ప్రధాని అలా ఆ పని చేయాలి, అంజనలాగా పని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. రాక్షసులు ఉంటారండి, దాంట్లో విభీషణులు అంటుంటే మంచోళ్ళు, అర్థమైందా? కానీ నేను మాత్రమే ఉండాలి, మిగతా అందరినీ చంపేస్తా అంటే కుదరదు కదా, అది పద్ధతి కూడా కాదు. మనం హిందువులం ఎంత బాగా అందరూ మంచి కోరుతాం. ఈ దేశంలో హిందువులు మాత్రమే బాగా ఉంటే మిగతా అందరూ సుఖంగా ఉంటారండి. ఒక ముస్లిమ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా సుఖంగా ఉండరండి. ఒక క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు సుఖంగా ఉండరండి. హిందువులు మాత్రమే సర్వే జనాః సుఖినో భవంతు అని కోరుతున్నారు. కాబట్టి మనం హిందువులం అందరికీ బంధువులం. కేవలం హిందూ హిందువే బంధువు కాదండి, హిందూ అందరికీ బంధువు. 100 మంది హిందువుల మధ్యలో ఒక ముస్లిం వ్యక్తి ఆనందంగా ఉంటాడండి, ఏమి ఇబ్బంది ఉండదు ఆయనకి. 100 ముస్లిం కుటుంబాల్లో ఒక హిందూ ఉండలేడండి, వాళ్ళ మెంటాలిటీ అంతే అది.
మనమేమో శాంతి కోరుతాం, వాళ్ళకి శాంతి అనేది భ్రాంతిలాగా ఉంటుంది పాపం. వాళ్ళు సుఖంగా శాంతిగా ఉండనే ఉండరు, ఎక్కడ పోయినా ఇదే గోల పాపం. అందుకని మన చుట్టుపక్కల ముస్లిమ్స్ కూడా మనం పని కట్టుకొని కూర్చోబెట్టి చెప్పాలండి, బాబు మంచిగుంటే మంచిది, మీరు మంచిగా లేరు మేము కూడా మంచిగా ఉండకుండా ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు నరసింహస్వామి జయంతి నిన్న అయింది కదండి, రాక్షసుడు ఈయన అంతకంటే ఉగ్రరూపం దాల్చుకొని వచ్చాడు. అలా ఉగ్రరూపం మనం దాల్చాల్సి వస్తుంది శత్రు సంహారం తప్పదు, మరి ఏం చేస్తాం? అలా మేము ఉగ్రరూపం దాల్చుకుని ఉండాలంటే మీరు మంచిగా ఉండాలని మనమే చెప్పాలి అందరం కూడా. అర్థమైందా? జై శ్రీరామ్, భారత్ మాతాకి. జెండా ఎవరు పిల్లలు ఎవరు? జై శ్రీరామ్. kondagattu giripradkshina ప్రారంభమవుతోంది. మధ్యలో రెండు వరుసలుగా దారి ఇవ్వాలి, దయచేసి ఎవరో ఒకళ్ళు మేనేజ్ చేయండి. నాన్న పట్టుకో బిడ్డ, రండి సీనయ్య గారు పట్టుకోండి, రాజిరెడ్డి గారు రండి, రండి స్వామి, రండి పట్టుకోండి, రండి స్వామి. దారి ఇవ్వాలి, కొంచెం దారి ఇవ్వాలి స్వామి, మధ్యలో దారి ఇవ్వమనండి, పదండి దారి ఇవ్వమనండి. ఆగండి, తోపులాటొద్దు అమ్మ, ఆగండి తల్లి, దారి ఇవ్వమనండి, తీసుకెళ్ళిపోండి మీరు, తీసుకెళ్ళి ప్రసాదం తీసుకోండి, సైడ్ ఇవ్వాలి. జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్. దండం పెడుతూ వచ్చేసేయండి, దారి ఇవ్వాలి, దారి ఇవ్వాలి చక్కగా. జై శ్రీరామ్, మీద పడదు, జై శ్రీరామ్ అని ఎవరు మీద పడమాకండి, జాగ్రత్త. జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్ బిడ్డ, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జాగ్రత్త అమ్మ, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. మెల్లగా మెల్లగా, తోపులాటొద్దు, మెల్లగా మనం జాగ్రత్తగా మేనేజ్ చేద్దాం, మెల్లగా మీద పడమాకండి, జాగ్రత్త తల్లి. జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్. సంతోషంగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యో తప్పకుండా తప్పకుండా తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మెల్లగా రండి. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్ అండి. బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెండు వరుసలుగా
జై శ్రీరామ్,
దారి జాగ్రత్తగా దారి వదిలి
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మెల్లగా మెల్లగా, నెట్టమాకు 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 నెట్టమాకు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరసన్న గారు జై శ్రీరామ్, బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సరే నరసన్న వచ్చిందా? నరసన్న వచ్చిందా? నరసన్న వగేరా వచ్చిండ్రా?
జై శ్రీరామ్,
మల్లేష్ వగేరా?
కొంచెం బొండి అలవాటు నాకు.
అవునవునా, జై శ్రీరామ్. మనకి ఘర్ష గుర్తు నుంచి ఎవరు వచ్చారంట? ఘర్ష గుర్తు, అదే. జై శ్రీరామ్, బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులకు ముఖ్య గమనిక, ఉచిత దర్శనం ద్వారా వెళ్ళాలనుకునే భక్తులు వాటర్ ప్లాంట్ పక్కనే ఉన్న క్యూ లైన్ గుండా వెళ్ళగలరు.
జై శ్రీరామ్.
దర్శన దర్శనం టికెట్లు, మాలా విరమణ టికెట్లు, శేష టికెట్లు రాజగోపురం పక్కనే ఉన్న ముఖ్య బుకింగ్ కార్యాలయం వద్ద ఇవ్వడం జరుగుతున్నది. 50 రూపాయల టికెట్ తీసుకున్న వారు ఆ పక్కనే ఉన్న క్యూ లైన్ గుండా వెళ్ళగలరు. 100 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్ తీసుకున్న వారు దేవాలయం వెనుక ద్వారం గుండా వెళ్ళగలరు. అర్చనా టికెట్లు, వేద ఆశీర్వచనం టికెట్లు, అంతరాలయ దర్శనం టికెట్లు దేవాలయం లోపలనే ఇవ్వడం జరుగుతున్నది. స్వామివారి లడ్డూ పులిహోర తిన్న తర్వాత ఆ కవర్లన్నీ చెత్తబుట్టలోనే పడవేయగలరు. క్యూ లైన్లో వెళ్ళే భక్తులకు విజ్ఞప్తి, మీ పర్సులు కానీ, మీ సెల్ ఫోన్లు కానీ, మీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, మీ బంగారు ఆభరణాలు కానీ జాగ్రత్తగా చూసుకోగలరు. దొంగలు ఉంటారు, జాగ్రత్త.
మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఇక్కడ శ్లోకం చెప్తే ఆంజనేయ స్వామి వినిపించాలి. ఇంకొక గట్టిగా. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. స్వయంగా భగవంతుడు చెప్పాడు, అహం భక్త పరాధీన, నేను భక్తులకి ఆధీనము అని. చూడండి ఎంతమంది భక్తులు. ఆంజనేయ స్వామి వాళ్ళని మోస్తున్నాడా, వాళ్ళు ఆంజనేయ స్వామి మోస్తున్నారా తెలియట్లా. దేశం కోసం, ధర్మం కోసం, దేవాలయాల కోసం అలా వెల్లువగా ఎంతమంది చూడండి. ఈరోజు సులభంగా 4-5 వేల మంది భక్తులండి. గట్టిగా చప్పట్లు ఒకసారి. ఎవరు ఎవరికి పర్సనల్గా చెప్పలేదండి, కానీ వాళ్ళ మనసులో అంజన్న అలా లాక్కొచ్చేసాడు. మాకు పరిపూర్ణ నమ్మిక ఉంది. ఈ సమయంలో ఈ దేశానికి ధర్మాన్ని విఘాతం కలిగిస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆంజనేయ స్వామిలాగా నిలబడతారు, నిస్సందేహంగా నిలబడతారు. మనకి సామాన్యంగా ఏదైనా హిందూ పండుగ చేసుకుంటే మామూలుగా పని కంటే ఇంకా పని ఒత్తిడి ఎక్కువ ఉంటుందండి. అందుకని పండుగల పూట మనం ఒకటిగా కలవలేకపోతున్నాం. ఏదైనా దేవాలయాల్లో వార్షికోత్సవాలు జరిగితే, ఉత్సవాలు జరిగితే ఆ చుట్టుపక్కల కొంతమంది వస్తుంటారు. కానీ ప్రత్యేకమైన ఖర్చు లేకుండా ఎంతో అద్భుతంగా కొన్ని వేల మంది గిరిప్రదక్షిణ కదులుతున్నారు. దీన్ని మనం దేశం విషయంలో, ధర్మం విషయంలో ఎలా డైవర్ట్ చేస్తే బాగుంటుంది. వచ్చే పున్నమ నుంచి ఖచ్చితంగా కార్యాచరణ ఉంటుంది.
జై శ్రీరామ్.
నిస్సందేహంగా ఒక మంచి కార్యాచరణ, దానికోసం మనం కట్టుబడి ఉండాలి. ఉదాహరణకి చెప్తా ఒకసారి. వచ్చే జూన్ జూలైలో స్కూల్స్ ప్రారంభమవుతాయి. ఏం ప్రారంభమవుతాయి? మనం గిరి ప్రదక్షిణకు వచ్చే ప్రతి భక్తుడు మినిమం ఒక్క నోట్బుక్ ఒకటి చాలు, ఒక్క పెన్ను పట్టుకొచ్చి ఇంతమంది కలిపి ఇన్ని నోట్బుక్లు ఇన్ని పెన్నులు అయ్యాయనుకోండి, ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి మనం ఏ DO district education officer అంటాం, ఆయనకిచ్చి గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళకి పంచండి అంటే వాళ్ళకి ప్రసాదం చేరుతుంది. ఇలాంటి మంచి పనులకి ఈ యొక్క గిరి ప్రదక్షిణని మనం కొంత మార్పు చేసుకుంటూ వెళ్దాం. చాలా ఉత్సాహాన్ని ఆనందాన్ని ఇస్తుంది. జై శ్రీరామ్. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఈ గిరి ప్రదక్షిణ నిరంతరం సాగుతూ ఉంటుంది. ఇక ముందు రోజు కూడా ఎవరైనా వచ్చి తిరగాలంటే తిరగవచ్చు. మామూలు రోజులు కూడా పున్నమి రోజు మేము వస్తాం, మాతో పాటు రండి. కానీ మామూలుగా ఎవరైనా తిరగాలనుకుంటే కూడా ఈ సమాచారం ఇప్పుడు ఇక్కడి నుంచి మేము వెళ్తుంటాం కదా, ఒక్కొక్కరుగా రండి, నడుచుకుంటూనే ఒక ఫోటో తీసుకోండి. అర్థమైందా? మీ మీ ఫోటోలో, మీ స్టేటస్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో గిరి ప్రదక్షిణ గురించి ఆనందంగా మీరు ప్రచారం చేయండి. గిరి ప్రదక్షిణకి మీరే ప్రచారకర్త. అర్థమైందా? మనకి భక్తి విషయంలో ఏ హీరో వద్దు, ఏ హీరోయిన్ వద్దు, ఏ క్రికెట్ స్టార్ మనకొద్దు. వాళ్ళు కూడా వస్తే గిరి ప్రదక్షిణ ఆనందంగా తిరగొచ్చు, వాళ్ళు కూడా ఆహ్వానిద్దాం మనం. అర్థమైందా? గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. చాలా చిన్న మాట అండి, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, చాలా చిన్న మాట. ఈ మధ్య ఎక్కడ చూసినా కరంగొలి మాల గురించి చర్చ జరుగుతోందండి, అవునా కాదా? మరి కరంగొలి మాల ప్రపంచవ్యాప్తం అయిపోయింది. ఎక్కడో మన లోపం ఉంది. ఇంకా గిరి ప్రదక్షిణ మనం అంత శ్రద్ధగా మనం ముందుకు తీసుకెళ్ళట్లా, చెప్పట్లా ఎవరికి వాళ్ళం. ఈ రోజు నుంచి ఆ ప్రచారం ఆనందంగా ముందుకు వెళ్ళిపోవాలి. kondagattu giripradkshina Arunachalam తర్వాత అంత అద్భుతంగా జరుగుతుందన్న పేరు రావాలి. జై శ్రీరామ్. దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయడానికి ఇప్పుడు సద్భావన కలిగి, అర్థమైందా, మనకి సీనయ్య గారు కానివ్వండి, ఆదిరెడ్డి గారు, ఇంకా వేరే భక్తులు కానివ్వండి, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రివర్యులు కానివ్వండి, ఆ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకా అధికారులు కానివ్వండి, ఈ విషయంలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు స్వయంగా మాతో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఆనందకరమైన విషయం అండి. ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతం చేయబోతోంది. గట్టిగా జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి.
29వ గిరిప్రదక్షిణ శ్రీ సురేష్ ఆత్మారాం గురూజీ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సమస్త భక్త కోటి అందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్, jai Hanuman తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ తలపెట్టినప్పటి నుంచి ఎంతో ఉత్సాహంతో మరి ఆత్మారాం గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మరి దీనికి మన పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ముఖ్యంగా మన మేడిపల్లి సత్యం గారు ఆర్థిక నిధులతో ఈ సంవత్సరాంతం వరకు పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు నిర్మిస్తామని చెప్పి మీకు, అలాగే మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మొన్న కలిసినాం, వారు కూడా సహకరిస్తామని చెప్పారు.
చప్పట్లు గట్టిగా.
మరి అందరి నాయకుల సహకారంతో మీరందరూ ఈ కార్యక్రమాన్ని ఇట్లనే కొనసాగిస్తూ పూర్తి స్థాయిలో ఈ గిరి ప్రదక్షిణ రహదారిని పూర్తి చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నా. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఇది విశ్వావసునామ సంవత్సరం వైశాఖ పౌర్ణమి అండి. సోమవారం, తేదీ వచ్చి 2025 మే నెల 12వ తేదీ. ఇది 29వ గిరిప్రదక్షిణ అండి. kondagattu giripradkshina. ఇది ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మాత్రమే ప్రారంభం చేయబడింది. వారి అనుగ్రహంతోనే కొనసాగుతోంది. ఇది మా పూర్వజన్మ సుకృతం అండి. ప్రారంభం చేసే అవకాశం మాకు లభించడం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గురు సమర్థ రామదాస స్వామి వారు మా గురువు గారండి. వారి యొక్క చేతుల మీద ప్రారంభం చేయబడ్డ ఒక మఠం ఏది, ఇందూరు నిజామాబాద్ జిల్లా బోధన్ దగ్గర ఎడపల్లి ఆ శ్రీరామ మఠంలో జన్మించడం, చిలుకూరు బాలాజీ శివాలయంలో ఆ శివయ్యని సేవించడం. నిజంగా ఎక్కడో చాలా భక్తి ఉందని చెప్పలేం, కానీ ఎక్కడో కొంచెం భక్తి ఉన్నట్టుంది. ఆ భక్తిని భగవంతుడు స్వీకరించాడు మా ద్వారా. అలాగే శివస్వరూపమైన ఆంజనేయ స్వామి దగ్గర ఇంత అత్యంత అద్భుతమైన వైభవోపేతమైన గిరిప్రదక్షిణకి ప్రారంభం చేసే అవకాశాన్ని మాకు కలిగించినందుకు ఆంజనేయ స్వామికి ఎన్ని రకాలుగా స్తుతించినా తక్కువే. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అనేక గ్రామాల ప్రజలు కదులుతూ ఉన్నారు. ఇది ప్రభంజనంలాగా వెళ్ళిపోతుంది నిస్సందేహంగా. ఇక ముందు పున్నమకే కాదండి, ప్రతిరోజు గిరిప్రదక్షిణ జరుగుతుంది. అరుణాచలం లాగా జరగాల్సిందే. దాని తగ్గట్టు వ్యవస్థ అంతా రూపుదిద్దుకుంటోంది. గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి, kondagattu అంజన్నకి జై శ్రీరామ్. మనం kondagattu గిరిప్రదక్షిణలో భాగంగా బొజ్జపోతన దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే అడవిలో సీతమ్మ ధార బావి ఉంది. ఇక్కడ ఈ బావి నీళ్లే అంజన్నకి పూజకి తీసుకెళ్లడం జరుగుతుంది ఇక్కడ అర్చక స్వాములందరూ. అలాంటి నీళ్లు ఇక్కడ అందరూ సేవిస్తారండి. పచ్చటి అడవిలో ఉన్నటువంటి నీళ్లు, ఎన్నో వనమూలికలతో కూడినటువంటి నీళ్లు, ఇవి అమృతంతో సమానం. అందుకని మీరు హీరో హీరోయిన్లు ఆడిచ్చే ఆ బాటిల్ నీళ్లు తాగొద్దండి. మన డాక్టర్లే చెప్తున్నారు, ఆర్ఓ నీళ్లు పెద్దగా మంచివి కావు, మీకు బుక్కలు అరిగిపోతా ఉన్నాయని. అందుకని మనం కొంచెం మారదామండి. పాతకాలంలో వాగులు వంకలు డొంకలు పారుతా ఉంటే దోశలు పట్టుకొని తాగేది, ఏ పొల్యూషన్ లేదు, మనకి ఏ సందేహాలు లేవు. ఇప్పుడు కూడా సందేహాలు లేకుండా ఇలాంటి బావుల్ని కాపాడుకుందాం. వాగులు వంకలు కొండలు డొంకలన్నీ కాపాడుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం kondagattu giripradkshina ప్రారంభం చేశాం. సగం రోడ్డు మనకి తారు రోడ్డు ఉంటుంది, మిగతా సగం అడవిలోంచి చాలా హాయిగా చల్లటి గాలి ఆనందంగా ఉంటుంది. ఈ దారి మధ్యలో సీతమ్మ ధార ఉంటుంది, మనం అక్కడ మంచినీళ్ళు తాగుతాం. ఒకటే ఒకటి భక్తులందరికీ మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడుతున్నారు, కేవలం kondagattu ఈ అడవి ప్రాంతమే కాదు, ఏ అడవిలో కూడా ప్లాస్టిక్ వేస్టేజ్ వేయకండి. అది ఒక రకంగా మన వచ్చే తరాన్ని మనమే అన్యాయం చేసినట్టు, చాలా అన్యాయం చేసినట్టు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ నేలలో కలవదు, ఆ నీళ్లు పొల్యూట్ అవుతాయి. కాబట్టి ఇది మాత్రం మేము చేతులు జోడించి భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్క ప్లాస్టిక్ కవర్ కానీ ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కానీ మీరు అడవిలో వేయనేకూడదు. జై శ్రీరామ్.
అదేవిధంగా పోయినసారి ఒక 50 మందికి మేము అల్పాహారం తీసుకొచ్చాము, మూతకాకులు వెంబడి తెచ్చుకున్నాము, కూలర్లో నీళ్లు తెచ్చుకున్నా కానీ ప్లాస్టిక్ గ్లాసులు వాడలేదు.
అంటే అది ముందుకు వెళ్ళిపోతుంది.
డిలీట్ చేసేస్తారు. ఫస్ట్ మనం ఇలా కిందికి వెళ్ళిపోయినాం.